రెవెన్యూ అనేది మనం ఒక సిస్టంలో పెట్టేది. రెవెన్యూ, వాటర్, ఈ రెండుంటే మన లైఫ్ ఉంది. పెద్దలు అప్పటి నుంచే నెహ్రూ గారు, గాంధీ గారు కూడా సిస్టంలో పెట్టేశారు. కొన్ని చట్టాలు చేసుకున్నాం. అవన్నీ దేని కొరకు? దీన్ని కాపాడుకోవటానికి చేసుకున్నాం. కొన్ని స్వార్థ పరులు వచ్చి రాజకీయంలో స్వార్థాల కొరకు మనందరినీ కాదని కొందరితో సలహాలు తీసుకొని వారి సలహాలు వీరి సలహాతో ఎక్కడైనా ధరణి పెట్టాడు. అది ఎక్కడ ఏం ఉపయోగపడదు. ఇప్పుడు ఏం చేశాము మనం? కలెక్టర్ ఆఫీసులు పెట్టుకున్నాం, మండల ఆఫీసులు పెట్టుకున్నాం, కంప్యూటర్ కొట్టంగా అన్నీ వస్తాయి అంటున్నారు. మరి ఇన్ని ఆఫీసులు ఎందుకు? ఇన్ని ఆఫీసులు ఎందుకు అంటున్నాను నేను. అంటే అంత ఆలోచన ఉన్న మేధావులకు ఇయ్యలనే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఢిల్లీ నుంచి 40,000 ప్రోగ్రామ్స్ ఆన్లైన్లో అక్కడి నుంచే స్టార్ట్ చేశారు. ఏంది ఆన్లైన్ అవన్నీ వచ్చినాయి. మరి వచ్చినప్పుడు ఇంత 32, ఇప్పుడు కలెక్టర్ గారు 33 డిస్టిక్లు, 33. మాకు డిస్టిక్ల పేర్లు తెలియదు, ఎవరికి తెలియదు, చేసిన వాళ్ళకు కూడా పేర్లు చెప్పలేదు. అంటే ఈ విధంగా చేస్తే వ్యవస్థ చెడిపోయింది. ఇప్పటి వరకు చెప్పుకుంటూ వస్తున్నారు విఆర్ఓ, విఆర్ఎస్. నేను చూస్తాను పాపం, ప్రతి ఒక్కరు పోతే మీరు పోయినా, రెవెన్యూ వాళ్ళు పోయినా, పోలీసు వాళ్ళు పోయినా, ఇరిగేషన్ వాళ్ళు పోయినా వాళ్ళ సలహాలే అడుగుతూ ఉంటారు. వాళ్ళు చెప్తే, మనం ఏం చెప్తే వాళ్ళు పని చేసేవాళ్ళు. అటువంటి వ్యవస్థను కూడా ఆలోచన లేని విధానంగా చిన్న వాళ్ళని తీసుకుపోయి ఆదిలాబాద్ వేసినాం అంటున్నారు, కరీంనగర్ వేసామంటున్నారు. ఇరిగేషన్ కూడా నేను మొన్న చూస్తూ ఉంటే ఇరిగేషన్కు షిఫ్ట్ చేశారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది అక్కడ? ఈ విధంగా చాలా తప్పులు చేశారు.
దాన్ని అన్ని మీ అందరి ఆలోచన మేరకు మీ ఆలోచనల్ని పర్ఫెక్ట్గా మన స్వార్థాల కొరకు ఆలోచనలు ఉండదు. మన ఆలోచనలు మన ప్రజలు, తర్వాత మన స్వార్థం ఏదో ఉంటుంది. కానీ దాన్ని జేసీ గారితో కలెక్టర్ గారితో డిస్కషన్ చేసుకుంటూ వాళ్ళకు సీఎం గారితో అవకాశం ఇస్తారు మాట్లాడటానికి. ఒక్కసారి కాదు రెండుసార్లు మాట్లాడుతూ ఉంటే తప్పనిసరిగా మేము కూడా ఆలోచించడానికి అవకాశం వస్తుంది. దీన్ని ఏం తప్పు చేస్తూ ఉన్నాం, ఏం చేస్తే బాగుంటుంది అని రెక్టిఫై చేసుకోవడానికి ఆలోచనలు ఉంటాయి. తప్పనిసరిగా మంత్రులు కూడా ముఖ్యమంత్రితో సహా చేయాలని ఉత్సాహంతో ఉన్నారు. మీరు మేము కలిసి ఇప్పటి వరకు ప్రజలు ఇబ్బంది చాలా పడ్డారు, అన్ని డిపార్ట్మెంట్లో ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందుల్ని ఎలా తొలగిస్తే బాగుంటుంది? కేవలం మైక్ ఇచ్చిండ్రు చెప్పిండ్రు కాదు, ప్రాక్టికల్ ఏం చేయవలసి వస్తుంది. మీరందరూ ఆలోచించండి. మేము కూడా మీరు చెప్పినవన్నీ ఒక రైటింగ్లు ఇవ్వండి, కలెక్టర్ గారికి ఇవ్వండి, మాకు ఇవ్వండి. ఏది చేయగలుగుతాం. మాకు అవకాశం వచ్చినప్పుడు ఓన్లీ మన డిస్టిక్ కాదు, మన స్టేట్ ఇది ఇష్యూస్ తీసుకున్నాం. ఒకటి ఒకటి అన్నీ సరి చేసుకొని పోవటానికే మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మీ అందరూ దయచేసి ఎక్కడో ఇద్దరు ముగ్గురు 10, 5%, 10% ఉంటారు, అందరు పనిచేస్తున్నారు. దయచేసి వాళ్ళు కూడా మీరు కూడా పని చేయాలి, కొద్ది ప్రవర్తన మార్చుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎక్కడన్నా ఒక కుటుంబంలో ఒక కొడుకు చేయబట్టి ఈమెకు చెడు పేరు వస్తుంది. నలుగురు ఉంటే ఆడు ముగ్గురు పని చేస్తారు, వాడు ఒక్కడే పని చేయడు, కానీ ఆ కుటుంబంలో వీడు దరిద్రుడు అన్నట్టు. మీరు కూడా డిపార్ట్మెంట్కు నేను మీరు ఏమనుకోకుండా ఎల్డర్గా చెప్తా ఉన్నాను, దయచేసి చేంజ్ చేసుకొని. ఇప్పుడు మా మహేష్ గౌడ్ గారు, మా MLA గారు అన్నారు, ఎక్కడన్నా చిన్న వాళ్ళు అందరూ ఎకరము 5 ఎకరాలు పట్టుకొచ్చారు. ఈ దరిద్రులు ధరణి పెట్టేసి చాలా ఇబ్బందులు చేస్తూ ఉన్నారు. మేము అందరికీ ధైర్యం చెప్తా ఉన్నాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ధరణిలో అన్ని చేంజెస్ వస్తూ ఉన్నాయి. వచ్చిన తర్వాత తప్పనిసరిగా కూర్చుండి మీరు మేము కూర్చుండి ప్రజల సమస్యలు పరిష్కరిద్దాం తప్పనిసరిగా. అదేవిధంగా మీ సమస్యలు కూడా పరిష్కరిద్దాం. బీద వాళ్ళకు మనం కార్డ్స్ ఇచ్చినాం, రైస్ ఇస్తున్నాం.
అలా ఏమైందంటే సిస్టమ్ అడ్డగోలు కార్డ్స్ ఇచ్చేసాం. మేము చెప్పాము, మీరు ఇచ్చారు. దాంట్లో ఏమవుతుంది అంటే నేను చెప్పను లేదో కానీ మీరు అందరూ ఆలోచించాలని చెప్తా ఉన్నా. ఇష్యూ చిన్న అయినా మన రెవెన్యూ రేపు మీకు ఇన్ టైంలో జీతాలు రాలేదు, రీజన్స్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. వైట్ కార్డ్ అందరు చిన్న వాళ్ళకు బాగుండాలని ఇస్తున్నాం. ఏమిస్తున్నాం? దొడ్డు రైసు ఇంకో రైస్ ఇస్తున్నాం. అది ఎవరన్నా తింటా ఉన్నారా? 80% బయట తీసేస్తా ఉన్నారు. ఎందుకు? ఇప్పుడు ఏదో 15 రూపీస్ అయింది, మొన్నటి వరకు 10 రూపీస్. మనకెంత పడుతుంది? 35 రూపీస్. 35 మనకు పడితే వాళ్ళు 25, 40 రూపీస్ మళ్ళీ కొంటా ఉన్నారు. అంటే each KG 25 rupees plus 6 kgs 150 rupees. అవి వాళ్ళకు యూజ్ అయితే లేవు. దయచేసి మీరు కూడా ఇవి ఎక్క మట్టుకు యూజ్ అయితే లేవు, దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది మేము అనుకుంటున్నాం. మీకెందుకు కార్డు అంటే మాకు ఆరోగ్యశ్రీ కొరకు అని అంటున్నారు చాలామంది. మేము వైట్ కార్డు రేషన్ కొరకు, బియ్యం కొరకు కాదు. మీరు ధైర్యంగా చెప్పండి.
मीटिंग में हूँ सर।
చాలామంది కేవలం ఆరోగ్యశ్రీ కొరకు చేసుకుంటున్నారు.
ठीक ठीक।
దాన్ని నేను మొన్న నుంచి అనుకుంటున్నాను, కలెక్టర్ గారు ఆరోగ్యశ్రీ కార్డు ఏదైనా చేంజ్ చేసుకొని, లేకుంటే ఈ కార్డు అన్నా ఇది అట్లనే ఉంచి ఏదైనా వేరే కార్డు తీస్తే ఎట్లుంటుందని చూస్తూ ఉన్నాం. ఇది ముడతరుగు అన్ని వేరేషన్ వేరేషన్ అన్న బదులు ఏదో ఒకటి అంటే మీరు ప్రాక్టికల్గా ఉండే వాళ్ళ కింద చూసేవాళ్ళు కాబట్టి తప్పనిసరిగా అటువంటి చాలా ఉన్నాయి చేస్తూ ప్రతి దాంట్లో కూడా రెవెన్యూ ల్యాండ్స్, గవర్నమెంట్ అంటే మన ల్యాండ్స్
नहीं सर, मीटिंग में हूँ मैं। नहीं नहीं हुआ, स्पीच चल रही। हाँ।
ఎవరు అంటే వాళ్ళు ఆక్యుపై చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఇష్టం అనుసారం చేస్తూ ఉన్నారు.
हाँ। ठीक, व्हाट्सएप पे लगा।
అవన్నీ కాపాడే బాధ్యత మీ పైన మా పైన. మన పిల్లలకు రేపు కానీ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ ఆ ల్యాండ్ని టెంపుల్ డిపార్ట్మెంట్ కాదు, రెవెన్యూలో అన్నీ ఉండాలి. టెంపుల్ అయినా కానీ వక్ఫ్ బోర్డు అయినా కానీ ఇంకోటి అయినా కానీ మీ దగ్గర రికార్డ్స్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ తప్పు జరుగుతున్నది, ఇక్కడ తప్పు జరుగుతున్నదంటే మీరు ఆ సజెషన్ ఇవ్వండి. డైరెక్ట్ మాకు వద్దు, జేసీ గారికో కలెక్టర్ గారికో తప్పనిసరిగా ఇస్తే ఇవన్నీ రెక్టిఫై చేసుకుంటాం. ఎందుకంటే ఈ ధరణి పేరు మీద చాలా చేశాం.
అవన్నీ రెక్టిఫై చేయకుంటే ల్యాండ్స్ అన్ని ప్రాబ్లమ్స్ వచ్చే విధానాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మరి తప్పనిసరిగా ఇప్పటికే చాలా లేట్ అయింది. లేట్ అవ్వడం కారణం రెండు. నేను మార్నింగ్ 8:30కి వెళ్ళాను వరకు పోతే వాళ్ళు ఏం చెప్పారు, 12:40కి 12:20కి ప్రైమ్ మినిస్టర్ గారు ఢిల్లీలో ఇనాగ్రేషన్ చేస్తారు అని. మరి చేస్తారు, మనం కూర్చుండవలసిందే. కూర్చుని వారు మినిమం 40 మినిట్స్ ఇక్కడ మాట్లాడాడు. ఆ మాట్లాడే వరకు ప్రైమ్ మినిస్టర్ గారు మాట్లాడేటప్పుడు లేచే పరిస్థితులు ఉన్నాయి. అది చూసుకొని మన అగ్రికల్చర్ మినిస్టర్ వచ్చారు. వారి దగ్గర పోయే వరకు అక్కడ 2 అవర్స్ లేట్ అయింది. నేను ఎక్కడైనా టైం చెప్తే టైంకి వచ్చేవాడిని, కానీ తప్పనిసరిగా 2 అవర్స్ లేట్ అయింది. అందుకొరకే నేను మరి మీ అందరికి ఒక్కటి చెప్తా ఉన్నాను. మహేష్ గౌడ్ చెప్పారు, భూపతి రెడ్డి గారు చెప్పారు, ఎక్కడన్నా రీజనబుల్ బాగుంటే తప్పనిసరిగా చెప్పుదాం. మీరు వ్యవస్థను కాపాడే వాళ్ళు, మిమ్మల్ని కూడా కాపాడే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి తప్పనిసరిగా చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు.